VSB ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ కె.వి.రెడ్డి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, మన దేశంలోని అనేక రాష్ట్రాలు వాస్తు, జ్యోతిష్యం, ఆరా, జియోపతిక్ స్ట్రెస్ మొదలగు విభాగాల్లో అసాధారణమైన అనుభవాన్ని సంపాదించిన సిద్ధాంతిగా మీ అందరికీ తెలుసు. ఈరోజు వాస్తుతో పాటు జ్యోతిష్యంతో పాటు ఆరా గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతి మనిషి చుట్టూ ఒక జీవకాంతి వలయం అన్నది ఏర్పడి ఉంటుంది. ఈ కాంతి వలయాన్ని మన వేదకాలం నుంచి కూడా ఋషి పరంపర అనేక విధాలుగా పరిశోధనలు చేసి మనకి అద్భుతమైన శాస్త్రాన్ని ఆరా రూపంలో మనకి ఇచ్చారు. ఇందులో మూలాధార నుండి సహస్రాల దాకా ఒక 7 ప్రధానమైన చక్రాలు ఉండి, ఆ 7 ప్రధానమైన చక్రాలకి అనేకమైన ఇంకా చిన్న చిన్న లేదా సూక్ష్మ చక్రాలు ఇంకా ఉండటం, వాటన్నిటి పనితీరు ఆధారంగా మన జీవన సరళి, మన ఆరోగ్యం ముడిపడి ఉంటుంది అంటంలో అతిశయోక్తి లేదు. దీన్ని ఆధునికంగా ఈరోజు జర్మనీ లేదా అమెరికా శాస్త్రజ్ఞులు కూడా మూలాధార నుండి సహస్రాల దాకా ఉన్న చక్రాస్ని పరిశోధన చేసి ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఉంటుందని కనిపెట్టడం జరిగింది. దీన్ని ఆధారంగా చేసుకుని హీలింగ్ ప్రక్రియ ద్వారా, బయోప్లాస్మా తులసి హీలింగ్ ప్రక్రియ ద్వారా మనకి శారీరకమైన, మానసికమైన ఏ అనారోగ్యాలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గించవచ్చు. చాలా కాలం నుంచి చక్రా ట్యూనింగ్ ఫోర్స్ ద్వారాగా కానీ లేదా తులసి హీలింగ్ ద్వారాగా కానీ అనేక దీర్ఘవ్యాధులు కూడా తగ్గించడం జరిగింది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. VSB ప్రేక్షకులు ముఖ్యంగా ఎవరికైనా మీ ఇంటిలో కానీ మీ పరిసరాల్లో కానీ ఎవరికైనా సరే గుండె, లివరు లేదా మోకాళ్ళ నొప్పులు, ఇతర దీర్ఘవ్యాధులు ఏవైనా సరే, అవి మానసికమైనవైనా లేదా శారీరకమైనవైనా సరే, మనం బయోప్లాస్మా తులసి హీలింగ్ ప్రక్రియ ద్వారా స్వస్థత ఇవ్వచ్చు. మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే నా నెంబర్కి కానీ లేదా RAJAHMUNDRY తిలక్ రోడ్లో ఉన్న నా కార్యాలయంలో కానీ సంప్రదించి నన్ను మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు.
నన్ను సంప్రదించాలనుకుంటే 9849355588, 9912355588, KVR Astro Vastu, Tilak Road, RAJAHMUNDRY. నమస్కారం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.